చాలామంది పురుష సంయోగం లేకుండా, స్త్రీ సంయోగం లేకుండా ఎట్లా కుమారుడు జన్మిస్తాడు, అసలు ఇది సాధ్యమేనా అని చాలామంది జుట్టు పిక్కుంటున్నారు ఈ రోజుల్లో. కానీ సైన్స్ స్టూడెంట్స్ ఎవరినుంటే వాళ్ళకి బాగా తెలుసు. కొన్ని జీవులు, ఈ భూమి మీద ఉన్నటువంటి జీవులు, సముద్రంలో జీవించేటువంటి జీవులు సంభోగం లేకుండానే పిల్లలకు జన్మనిస్తూ ఉంటాయి. అందులో చూడగలిగితే సముద్రపు జీవి హైడ్రా అనేటువంటి ఆ జీవిని మీరు ఎరిగే ఉండొచ్చు సైన్స్ స్టూడెంట్స్. అలాగే ఎన్నో ఈ బ్యాక్టీరియాస్ కణ విభజన వలన జన్మిస్తూ ఉంటాయి. కన్యమేరి గర్భమున అనేటువంటి ఈ యొక్క జననానికి పండితులు వాడినటువంటి పదం ఏంటంటే పార్థోనోస్ జెనిసస్. పార్థోనస్ అంటే ఏంటంటే పురుష సంయోగము లేకుండా కలిగినటువంటి జన్మ. ఈ మధ్య ఇస్రాయెల్ దేశం